పెద్దపల్లి జిల్లా రామగుండం NTPC పరిసరాల్లోని ప్రజల జీవితాలు చీకటిమయం చేస్తుందని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు. రామగుండం NTPC ప్లాంట్ విస్తరణ భూసేకరణకు యాజమాన్యం ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టిందని అన్నారు. నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించిన తర్వాతే ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చందర్ డిమాండ్ చేశారు. NTPCలో ముఖ్య భూమిక పోషించే కాంట్రాక్ట్ కార్మికులు యాజమాన్యం విస్మరించిందన్నారు. కార్మికుల పిల్లలకు మెరుగైన విద్య, వైద్యం అందించాలన్నారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని చందర్ కోరారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన పట్టణ బంద్కు పిలుపు ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
ఈ యొక్క NTPC ఇలా ఈ ప్రాంతంలో భూ నిర్వాసితుల కుటుంబాలన్నీ కూడా చీకటిమయం చేసినాయి. వాళ్ళ జీవితాలన్నీ కూడా చీకటిమయం అయిపోయినాయి. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. వాళ్ళ ఉన్నటువంటి రిహాబిలిటేషన్ గ్రామాలలో కనీస మౌలిక వసతులను కల్పించే విధంగా చేయరు. ఆ మహిళలకు ఉపాధి ఉద్యోగ అవకాశం కల్పించేటువంటి విధంగా వాళ్ళకు ట్రైనింగ్స్ ఇవ్వరు. కనీసంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు విద్యను కానీ వైద్యాన్ని కానీ అందించేటువంటి విధంగా సౌకర్యాలు కూడా కల్పించరు. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది ఈ యొక్క NTPC యాజమాన్యాన్ని. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు పబ్లిక్ హియరింగ్కు ముందే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికుల పిల్లలకు ఉచిత విద్యను అందించడం కోసం సూపర్ ప్రైమరీ ఈ ప్రాంతంలో ఒక మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వైద్యం విషయంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికులు కానీ భూ నిర్వాసిత గ్రామాలు కానీ. భారతదేశానికే
కనీసం వారికి విద్య, వైద్యం అందించడంలోనూ విఫలమైందని ఆరోపించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పబ్లిక్ హియరింగ్ ముందే కాంట్రాక్ట్ కార్మికులకు మోడల్ స్కూల్తో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సౌకర్యాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కుందనపల్లికి సంబంధించిన యాష్ పాండ్ మళ్లీ ఆరు వందల ఎకరాలు భూసేకరణ చేస్తున్న సందర్భంగా అక్కడున్న బద్రిపల్లి, మలయాళపల్లి, మొగిలిపాడు గ్రామాల ప్రజలను రామగుండం కమిషనరేట్ సమీపంలో ఉన్న సురక్షిత ప్రాంతానికి తరలించాలన్నారు. ఈ ప్రాజెక్టులో సమీప ప్రాంత నిర్వాసితుల యువకులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగ అవకాశాలను కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన NTPC బంద్కు పిలుపునిచ్చారు.
భారతదేశానికే వెలుగులను ఇస్తున్నటువంటి ఈ యొక్క NTPC ఇలా ఈ ప్రాంతంలో భూ నిర్వాసితుల కుటుంబాలన్నీ కూడా చీకటిమయం చేసినాయి. వాళ్ళ జీవితాలన్నీ కూడా చీకటిమయం అయిపోయినాయి. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. వాళ్ళ ఉన్నటువంటి రిహాబిలిటేషన్ గ్రామాలలో కనీస మౌలిక వసతులు కల్పించే విధంగా చేయరు. ఆ మహిళలకు ఉపాధి ఉద్యోగ అవకాశం కల్పించేటువంటి విధంగా వాళ్ళకు ట్రైనింగ్స్ ఇవ్వరు. కనీసంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు విద్యను కానీ వైద్యాన్ని కానీ అందించేటువంటి విధంగా సౌకర్యాలు కూడా కల్పించరు. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది ఈ యొక్క NTPC యాజమాన్యాన్ని. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు పబ్లిక్ హియరింగ్కు ముందే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికుల పిల్లలకు ఉచిత విద్యను అందించడం కోసం సూపర్ ప్రైమరీ ఈ ప్రాంతంలో ఒక మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వైద్యం విషయంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాంట్రాక్ట్ కార్మికులు కానీ, భూ నిర్వాసిత గ్రామాలు కానీ. వారికి సూపర్ స్పెషాలిటీ దవాఖానను ఏర్పాటు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కుందనపల్లికి సంబంధించినటువంటి యాష్ పాండ్ను మళ్ళీ ఆరు వందల ఎకరాలు సేకరణ చేస్తున్నటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి బద్రిపల్లి, మల్యాలపల్లి, మొగల్పాడు ఆ గ్రామాలన్నింటినీ కూడా తన సురక్షిత ప్రాంతానికి తరలించాలి, ఇక్కడ పోలీస్ కమిషనరేట్ పక్కకున్నటువంటి స్థలానికి తరలించాలని కూడా మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క భూ నిర్వాసితులకు, అదేవిధంగా ఈ యొక్క రిహాబిలిటేషన్ గ్రామాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి యువకులకు మొదటి ఈ యొక్క ప్రా ప్రాజెక్టులో ఉద్యోగ ప్రాధాన్యత కల్పించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. గౌడ్ గారు.